తుళ్లూరు పరిసర ప్రాంతాల్లో వివిధ కార్యక్రమాలు జరిగాయి. వివరాలు రాజధాని రిపోర్ట్లో. రాజధాని అమరావతిలోని అనంతవరం గ్రామంలో రాజధాని రైతులు, రైతు కూలీలు సంక్రాంతి సందర్భంగా భోగి మంటలు వేస్తూ భజన కార్యక్రమం నిర్వహించారు. రాజధాని ప్రాంతమైన బోరుపాలెం గ్రామంలో ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం మరియు సిపిఐ రాష్ట్ర సమితి పిలుపు మేరకు విపిజి రామ్జీ చట్టాన్ని భోగి మంటలో దగ్ధం చేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం ఇప్పటికైనా కొత్త చట్టాలు రద్దు చేస్తూ నిర్ణయం తీసుకోవాలని వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు కాబోతు ఈశ్వర్రావు, సిపిఐ నాయకులు ముప్పాల శివశంకర్రావు సిటీ న్యూస్తో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో దేవుని దయ, బెజవాడ యాకోబు, తోకల జయమ్మ, సానం సుజాత, బుజ్జి కుమారి, సానం శివయ్య, వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా భోగి మంటల్లో విబి జీరామ్జీ చట్టాన్ని దహనం చేసే కార్యక్రమాన్ని తుళ్ళూరు మండలం బోరుపాలెం గ్రామంలో చేపట్టడం జరిగింది. మరి ఈ రోజున దేశంలో పాలేర్ల చట్టానికి వ్యతిరేకంగా, జమీందారీకి వ్యతిరేకంగా, భూస్వాములకు వ్యతిరేకంగా అనేక పోరాటాలు చేసి కమ్యూనిస్టు పార్టీలు, వ్యవసాయ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో గ్రామీణ ప్రాంతంలో పేదలు, అణగారిన ప్రజలకు స్వేచ్ఛ, సమానత్వం కావాలని పోరాడి తీసుకువచ్చినటువంటి మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని, మరి మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని మార్చేసి ఈ రోజున వికసిత్ భారత్ జీరామ్జీ అనే కొత్త చట్టాన్ని కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. ఈనాడున దేశంలో తీసుకొచ్చిన చట్టాల్లోకెల్లా పేద ప్రజలకు ఉపయోగపడే చట్టం ఏదన్నా ఉందంటే మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం. ఇలాంటి చట్టాన్ని కేంద్ర ప్రభుత్వం నిర్వీర్యం చేసేదానికోసం మరి కొత్త చట్టాన్ని తీసుకురావడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం కొత్త చట్టాన్ని ఉపసంహరించుకోవాలని వ్యవసాయ కార్మిక సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజున పాత చట్ట ప్రకారం చూసుకున్నట్లయితే వ్యవసాయ కార్మికులు పని ఎప్పుడు అడిగితే అప్పుడు పని చూపించే హక్కు ఆ చట్టం ద్వారా చేపట్టడం జరిగింది. అలాంటి చట్టాన్ని తీసేసి కేంద్ర ప్రభుత్వం చూపించినప్పుడే పని చేయాలి, 60 రోజుల్లో పని చూపిస్తామని కేంద్ర ప్రభుత్వం చెప్తుంది. అది కూడా మరి రైతువారీ పనులున్న సమయంలో కాకుండా మరి ఆ రైతువారీ పనులున్న సమయంలో పని చేయటానికి వీలు లేదని మరి కొత్త చట్టం ద్వారా మరి అనేక అంశాలని పొందుపరిచి వ్యవసాయ కార్మికుల ఉపాధిని దెబ్బతీసే విధంగా ఈ కొత్త చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ఎప్పటికైనా కేంద్ర ప్రభుత్వం మరి ఈ కొత్త చట్టాన్ని ఉపసంహరించాలని, అదేవిధంగా ఆ ఉపాధి కూలీలకు అసలే రాష్ట్రాలు అప్పుల ఊబిలో కూరుకుపోయి ఉంటే మళ్ళీ రాష్ట్రాలపైన భారం మోపే విధంగా కేంద్ర ప్రభుత్వం ఈ భారం వేస్తుంది. ఇప్పటికైనా రాష్ట్రాలపైన భారం మోయకుండా ఇదివరకులాగానే 90% కేంద్ర నిధులు, 10% రాష్ట్ర నిధులు ఇచ్చే విధంగా కేంద్ర ప్రభుత్వం అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నాం.
సంక్రాంతి పండగ సందర్భంగా గవర్నమెంటు పీపీ చట్టం చెప్పి ప్రైవేటు వాళ్ళను కలుపుకొని గవర్నమెంటు కాలేజీలను కూడా పీపీ విధానంలో ప్రైవేటు వాళ్ళని కలుపుకుంటే వైద్యం గిరాకైపోతుంది. ప్రైవేట్ వాళ్ళు కలుపుకున్నాక వాళ్ళు ఉచితంగా చేస్తారా? చేయరు. ఈ పేదలు బతకాలంటే ఇప్పటికే ఎన్నో హాస్పిటల్ చెబుతున్నారు, కానీ చాలామంది బాధపడుతూనే ఉన్నారు. కాలేజీలు రావటం మంచిదే, కానీ చదువుకోవాలంటే ప్రైవేటు వ్యక్తులకి పెత్తనాలు ఇస్తే వాళ్ళని కలుపుకుంటే పీపీ విధానం అని చెప్పి మరి ఎలా చదువుకోగలుగుతారు? వాళ్ళు ఎంతంటే అంత ఫీజులు వేస్తారు, ఏమి లేని వాళ్ళు వాళ్ళు ఎలా చదువుకోగలుగుతారు? కాబట్టి ఈ పీపీ విధానాన్ని, ఆ చట్టాన్ని, ఆ కాగితాన్ని పండుగ సందర్భంగా దగ్ధం చేస్తున్నాం. పీపీ విధానం రద్దు చేయాలని చెప్పి కోరుకుంటూ.
మందడం గ్రామంలోని టిడ్కో ఇళ్ల వద్ద కూడా భోగి మంటలు వేస్తూ పిల్లలతో ముగ్గుల పోటీ నిర్వహించి వారికి బహుమతులు అందజేశారు.
ముగ్గుల పోటీలు, రన్నింగ్ పోటీలు, లెమన్ స్పూన్ పోటీలు జరగడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న పిల్లలందరికీ బహుమతులు ఇవ్వాలనుకుని ఇస్తున్నాము. తర్వాత మాకు కాలనీలో మా కాలనీ వాసులు 448 మంది టిడ్కో హౌస్లో ఉన్నారు. వాళ్ళందరూ మాకు సహకరించారు.
మాకు జయప్రదం చేసి వాళ్ళందరూ సహకరించి వాళ్ళ సహకారంతో మేము ముందుకు పోతున్నాము. ఈ కార్యక్రమాలు ప్రతి సంవత్సరం చేసుకుంటామని విజ్ఞప్తి చేస్తున్నాము.
నియోజకవర్గ కేంద్రమైన తాడికొండ గ్రామంలోని శ్రీ వేణుగోపాల స్వామి దేవస్థానం నందు మకర సంక్రాంతి సందర్భంగా భోగి కళ్యాణం దేవాలయ అర్చకులు చేతుల మీదుగా నిర్వహించారు. తదుపరి గ్రామ పెద్దల సహకారంతో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర వాణిజ్య విభాగం జనరల్ సెక్రటరీ బండ్ల కోటేశ్వరరావు, ఎర్ర చంద్రమౌళి, ఎర్రంనేని కామేశ్వరరావు, మాజేటి స్వామి, బిక్కు సుబ్బారావు, ధనేకుల హరిబాబు, ఎర్ర నరసింహారావు, పెద్ది తిరుపతిరావు, కంతేటి అంజయ్య, మోపర్తి శ్రీను అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. తుళ్లూరు మండలం వెంకటపాలెం గ్రామ సమీపంలో వెస్ట్ బైపాస్ రోడ్డుపై రోడ్డు ప్రమాదం బోనీ కొట్టింది. బుధవారం మధ్యాహ్నం సుమారు 2:30 సమయంలో స్కూటీపై ప్రయాణిస్తున్న ఇద్దరు వ్యక్తులను లారీ ఢీకొనడంతో స్కూటీపై ఉన్న ఇద్దరు పురుషులు సంఘటనా స్థలంలోనే మృతి చెందారు. సమాచారం అందుకున్న వెంటనే తుళ్లూరు ట్రాఫిక్ సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకుని విచారణ చేపట్టారు. మృతుల వివరాలు: ఒకరు మాత్రం తుళ్లూరు గ్రామం చెందిన ఎస్సీ కాలనీలోని మార్క్ అనే వ్యక్తి కాగా, మరొకరు రిటైర్ రైల్వే ఉద్యోగి పౌలు అని తెలిసింది. కొత్త బైపాస్ రోడ్డుపై చోటు చేసుకున్న ఈ ప్రమాదం రాజధాని ప్రాంతంలో విషాదాన్ని నింపింది. అధికారులు కూడా అప్రమత్తమై తగు చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.